సినిమాలో చేసిన ఆ అవకాశాల కోసం పొగడడం అనేది మీకు రియల్ లైఫ్లో అవసరం లేదు. As of me, what do you say sir?
హ్మ్. ఆ! అంటే నాకు యూజువల్‌గా నా సెట్ ఆఫ్ ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ, నేను అంటే నా చాలా ఇంట్రోవర్ట్ నేను.
Okay.
బేసిక్‌గా బయటికెళ్ళి అందరిని కలిసే రకం కాదు. సో, నా నాకు అలాంటి ఛాన్స్ అయితే ఎప్పుడు రాలేదు. కానీ నా ఇంట్లో నా ఫ్రెండ్స్ నా వరకు బ్రూటల్‌గా హానెస్ట్‌గా ఉంటాం. సో, ఎవరి దగ్గర ఏమి <chuckles> ఊరికే కావాలని పొగిడే పరిస్థితి అయితే లేదు.
Okay.
At least నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ వరకైతే. సో, బయట ఎక్కువ నేను వెళ్ళి కలవటం నా అంటే నాకు చిన్న Circle ఉంటుంది.
Limited.
ఆ సర్కిల్‌లో ఉంటా.
అప్పుడప్పుడు నన్ను పొగుడుతుంటాడు,
<laughs> Sir మీ షర్ట్ బాగుంది సార్.
<laughs> అది.
షర్ట్ కోసం కాదు.
నేను నిజంగా చెప్తున్నాను సార్, మీ షర్ట్ బాగుంది.
షర్ట్ నువ్వు దయచేసి ఇప్పుడు ఇక్కడ బాగుంటుంది, నేను దానకర్ణుడిని ప్రూవ్ చేసుకోవాలంటే షర్ట్ లేకుండా నేను ఇంటర్వ్యూ ఇవ్వలేను.
<laughs> సార్ ప్లీజ్, నేను బాగుంది చెప్పాను, ఇవ్వలేదు సార్.
ఓకే నాన్న.
నిజంగా మీ దగ్గరకు వచ్చి ఏదైనా బాగుంది అంటే ఇచ్చేస్తారా?
లేదు అంటే ఊరికి అట్లా జనం అనుకుంటారు, మీ దగ్గరకు వచ్చి ఏదైనా బాగుందంటే ఇచ్చేస్తారు Brahmanandam గారని.
<laughs>
అఫ్కోర్స్ అది చెప్తానులేండి తర్వాత.
ఓకే.
నెక్స్ట్,
ఎస్. సో మీరు ఎలా అయితే మన సినిమాలో రాశి ఫాదర్ అంటే వణికిపోతుందో, అలా మీరు ఎప్పుడైనా రియల్ లైఫ్లో Brahmanandam గారు అని పేరు చెప్పగానే, లేదంటే ఫాదర్ వస్తున్నారు అనగానే ఇట్లా వణికిపోయిన సందర్భాలు ఉన్నాయా?
హ్మ్. హ్మ్. ఎప్పుడు లేదండి. నాకు తెలిసి నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక దెబ్బ కొట్టింది లేదు నేను. ఆ!
ఎందుకు సార్?
ఎందుకు కొట్టాలి? What right you have got to beat him?
<laughs> Because you gave life.
అయితే అవునండి, I gave life. Is the qualification to beat the child?
I not like that, but they do కదా సార్
మనకి ఎంత అది నీకు ఎంత కామన్ అయిపోయిందంటే, తండ్రి అయిన తర్వాత కొట్టకుండా కొట్టకుండా ఉంటాడా? తల్లి అయిన తర్వాత తిట్టకుండా ఉంటా? తిట్టడం కొట్టడం అనేది it's not mere qualification. మన వాళ్ళు మనల్ని ఒక మెట్టు ఎక్కించి నేర్పలేదు అంతే. మన వాళ్ళు ఇంకా ఎంత అంటే ఒక పదం వాడుతున్నాను, ఎంత దారుణంగా నేర్పారంటే మనల్ని. మన చిన్న పిల్లోడు తప్పటడుగులు వేసుకుంటూ టపామని కింద పడ్డాడు అనుకో, ఒరే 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 నాన్న అని వాడు ఏడుస్తుంటాడు. నువ్వు ఊరుకో ఊరుకో ఊరుకున్నాను, అమ్మా మా అబ్బాయిని కొడతారు, నేలని కొడతారు.
అని నేలని కొట్టడం. Yes sir.
నేల తప్పు అది కాదు, వాడి తప్పు, వాడిని మందలించాలి, చూసుకుని వెళ్ళాలి కదా నాన్న. అలా వెళ్ళటం వల్ల నువ్వు జారిపడ్డావు, అందుకని దెబ్బ తగిలింది. అది మనం నేర్పం, అవుట్ ఆఫ్ ఎఫెక్షన్ అనండి. ఇంకా చాలా ఇంకే దాని గురించి ఏమైనా మనం అనుకోవచ్చు, ఏ పేర్లైనా పెట్టుకోవచ్చు.
Protection over.
కానీ పిల్లల్ని కొట్టడం అనేది, కొడితే బాగుపడతారనే సిద్ధాంతాన్ని నేను నమ్మలేదు, నమ్మను. అందుకని కొట్టడంలో కొడితే చాలా గొప్పవాళ్ళు అయిపోయి మంచివాళ్ళు అయిపోతారు, కొట్టకుండా గారం చేస్తే ఇదైపోతారనే పాయింట్ ఏం లేదు.
ఓకే.
గౌతమ బుద్ధుడు కూడా కొట్టి తెంచి పెంచితే పెరగల, వాడి వాడి డెస్టినీ ఎలా ఉంటే అలా వెళ్ళిపోయాడు. ఒకటే పాయింట్, ఆయన సకల సామ్రాజ్యాన్ని వదిలేశాడు, అందమైన భార్యను వదిలేశాడు, కొడుకును వదిలేశాడు. I want to know the truth.
తమసోమ జ్యోతిర్గమయ, అసతోమ సద్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఈ మూడు పాయింట్స్ తెలుసుకోవడం కోసం ఇవంతా వదిలేసి వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్న కొట్టి పెంచలేదు అతన్ని. అలాగా వాళ్ళ నాన్న అలా అంత గొప్పవాడిని చేయాలనే ఆలోచనతో చేయలేదు. అతను వేరే అనుకున్నాడు, ఇతను వేరే అనుకున్నాడు. సో కొట్టడం, తిట్టడం, భయపెట్టడం లాంటివి చేయటం వల్ల మన పిల్లల జీవితాన్ని మనం ఒక అద్భుతమైన రీతిలో ఉంచగలుగుతున్నాం అనే ఆలోచన ఎందుకో నాకు తప్పనిపించింది.
అంటే ఇలాంటి గైడెన్స్లో నేను పెరుగుతున్నప్పుడు మోర్ దెన్ భయం ఒక రెస్పెక్ట్ ఉంటుందండి.
కానీ సార్ భయం
అంటే ఆయన ఎలా మాట్లాడుతున్నారు ఏంటి ఇవన్నీ చూసి మనం నేర్చుకుంటాం కదా.
ఓకే. బట్ చిన్నప్పుడు అది ఉండదు కదా సార్, రెస్పెక్ట్ అనేది చిన్నప్పుడే.
చిన్నప్పుడు కూడా ఏం లేదండి, చిన్నప్పటి నుంచి కూడా మేము ఏది అడిగితే అది ఇచ్చేవారు, అసలు there is nothing.
But అంటే భయం లేకుండా ఉంటే ఆ చెడు దారుల్లోకి వెళ్తూ ఉంటారు.
భయం లే భయం భయపడటం ఇదని కాదు, మా ఒక యానిమల్ ఇన్స్టింక్ట్ అని ఉంటుంది ఒకటి అని అనుకో కుక్క, అది వెంటనే రియాక్ట్ అవుతుంది. అది కాదు ఇక్కడ హ్యూమన్ థింకింగ్ అవుట్. ఇప్పుడు నేనేం కొడితే వాడు భయపడతానని కాదు, నాన్నగారంటే రెస్పెక్ట్ ఉంటుంది, భయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ that should be within our మన లిమిట్స్లో ఉండాలి తప్ప అమ్మో ఆయన వస్తున్నాడు అనగానే వీడు గబ్బ గబ్బ పరిగెత్తుకుంటాడు, పక్కకి వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి దాక్కుని నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత మన భయ అది అది దాన్ని రెస్పెక్ట్ అంటారు.
రూమ్లోకి వెళ్ళిపోవడం. మంచి పేరెంటింగ్ అనిపించారు.
Absolutely.
హ్మ్.